నిమిషం. చాలా సింపుల్ అండి. పొద్దున్నే ఒకసారి బాగా తినేసి ఏ ఫుడ్ అయినా వాటెవర్, సాయంత్రం వరకు మీకు తినాలనే ఆలోచనే లేకుండా హెల్తీగా ఫిట్గా బబ్లింగ్ ఎనర్జీతో ఉండేది జొన్నలు, రాగులు, సద్దలు, కొర్రలు, సామలు. అది ప్రూవన్.
సో ఇక్కడ కూడా ప్రసాద్ గారు, ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఒక డిఫరెంట్ డిఫరెంట్ థియరీ బయట ఇలాంటి ఇలా ఇప్పుడు మీరు చెప్తున్న దానికి ఒక డిఫరెంట్ థియరీ కూడా ఉంది.
అది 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 హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్ అంటే ఇది
మీరు ఒక్కసారే ఇంత అన్నం తినే బదులు దాన్నే పోర్షన్ల కింద చేసుకుని గ్యాప్ చేసుకుని తినండి
తప్పు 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 తప్పు
లాభం
అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు.
తప్పు తప్పు అలా చెప్పే నాశనం చేశారు.
లాభం లేదు.
దానికి ఏదో సైంటిఫిక్ రీజన్ చెప్తూ ఉంటారు.
అది
నా ప్రాబ్లం అది ఈ కన్ఫ్యూజన్.
ఏం లేదు,
ఇప్పుడు మీరేమో పొద్దున తినండి, మళ్ళీ రాత్రి దాకా తినొద్దు అంటారు.
అదే అదే
ఇప్పుడు ఇంకో కొత్తది ఏమొచ్చింది ఈ మధ్య, సన్సెట్కి ముందు తినేయండి, ఆ తర్వాత అసలు ఏమి తినొద్దు, మంచినీళ్ళు
అంటే నేను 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 ఇప్పుడు నేను సైన్స్ చదువుకోవాలి నేను
మంచిది
తాగి పడుకోండి అంటున్నారు. మళ్ళీ పొద్దున బ్రేక్ఫాస్ట్ పన్నెండు ఎనిమిది తొమ్మిదింటి దాకా తినేదాకా
ఇప్పుడు ఇప్పుడు
అన్ని
ఇప్పుడు
పన్నెండు పద్నాలుగు గంటలు.
అంటే వెయిట్ లాస్ మొత్తం ఈ రెండిట్లోకే పడుతుందండి.
వెరీ సింపుల్ అండి,
మంచిది.
టైం రెస్ట్రిక్టెడ్, కార్బ్ రెస్ట్రిక్టెడ్, ఈ రెండే ఉంటాయి. మీకు ఇంకా వేరే ఉండదు. ప్రపంచం మొత్తం మీద వెయిట్ లాస్కి ఈ రెండే ఉంటాయి.
కార్బ్ రెస్ట్రిక్టెడ్,
కాకపోతే దాన్ని
వెరీ సింపుల్ అండి. ఇక్కడ డిబేట్లో ఉండే వాళ్ళందరూ ఇక్కడ డిబేట్లో ఉండే వాళ్ళందరూ పొద్దున్నే కష్టపడి రెండు మూడు నాలుగు జొన్న రొట్టెలు తిని చూడండి మీరు.
కార్బ్
నేను చెప్తాను కదా, నేను ఎక్స్పీరియన్స్ అయినా కదా, నేను అసిడిటీ పేషెంట్ కదా, ముప్పై ఏళ్ళు ఎండోస్కోపీలు మూడు సార్లు చేయించుకున్నా కదా, అన్ని తిన్నా కదా, నాకు మండిపోయేది కదా, ఎప్పుడు తినే తిన్నా మండిపోయేది కదా.
ఇప్పుడు
ఎప్పుడైతే ఈ ఆర్గానిక్ ఫుడ్, రైట్ ఫుడ్, ఇది యాక్సెస్ అందరికీ వీలయ్యేది.
అది అందరికి మీ మదనపల్లి మీకు దొరుకుతుందండి, మాకేడ దొరుకుతుంది
ఇప్పుడు కూడా మన దేశంలో జొన్నలు, రాగులు, సద్దలు, కొర్రలు ఉన్నాయి, అమెరికాలో లేవు మొక్కజొన్న తప్ప.
ఎక్కడ
పొద్దున్నే ఫుల్గా తినేసి సాయంత్రం వరకు ఎవరు బిర్యానీలు తింటా ఉన్నా టెంప్టే కాకుండా ఉండే ఒక ఎక్స్పీరియన్స్.
ప్రసాద్ గారు, ఇప్పుడు మీరు ఎలా ప్రచారం చేయబట్టే రైస్ ఏమో ఒకప్పుడేమో ఈ జొన్నలు రాగులు అయ్యి ఊరికే అర్ధనాకి అనాకి వచ్చేవి, బియ్యం ఏమో పది రూపాయలు ఇరవై రూపాయలు అండి.
చీప్గా ఉండేవి.
ఇప్పుడు బియ్యం యాభై అరవై రూపాయలు అయినాయి. ఇప్పుడు మీరు చెప్తున్న సోకాళ్ళు రాగులు జొన్నలు అరికలు సామలు ఇవన్నీ నూట యాభై రెండు వందలు అవుతున్నాయి.
కాదండి.
లేదు లేదు, రాగులు జొన్నలు
ఇక్కడ చిన్న పాయింట్ ఉందండి, ప్రసాద్ గారు చెప్పింది
అండ్ మోర్ ఓవర్ ఏంటి, దానికి ఒక ఆర్గానిక్ అని పేరు పెడుతున్నారు. వాడు ఎలా పండిస్తున్నాడు, ఎక్కడ పండిస్తున్నాడో మనకు తెలియదు. ఆర్గానిక్ అనే ట్యాగ్ తగిలించి ఇంకో వంద రూపాయలు ఎక్కువ వేస్తారు మంచిగా ప్యాక్ చేసి.
అంటే కొర్రలు సామలు రేట్ ఎక్కువ ఉంది, కానీ రాగులు జొన్నలు సద్దలు ఇప్పుడు కూడా నలభై రూపాయలు దొరుకుతా ఉన్నాయి.
అవి మన నేటివిటీ.
వాటితో చేసుకునే విధానం కూడా రొట్టె తట్టుకొని ఫ్రెష్గా తినేయచ్చు. అది సామాన్యులకి అందరికీ వీలయ్యేది రాగులు, జొన్నలు, సద్దలు.
అంటే ప్రసాద్ గారు చెప్పింది కరెక్టేనండి, చిన్న పాయింట్.
సరే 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 ఇప్పుడు ఇప్పుడు మన సెగ్మెంట్లో సబ్జెక్ట్ ఏంటంటే ఈ సర్జరీల గురించి. సో ఇన్ని ఇన్ని ప్రయత్నాలు చేసినా తగ్గని వాళ్ళు సర్జరీలకు వెళ్తున్నారు, అది ఎంతవరకు సమంజసం, కరెక్టేనా అన్న దాని గురించి మీరేమంటారు?
సర్జరీ అన్న
నే అసలు ఇప్పుడు వీరమాచనేని గారు చెప్పినట్లు ఫ్యాట్ తినమని చెప్తా ఉంటారు. నేను జొన్న రొట్టెలు చేసుకొని ఇంట్లో ఫ్రెష్గా రాగి ముద్ద చేసుకొని ఫ్రెష్గా తినేసి సాయంత్రం ఫ్రూట్స్ తినేసి కూడా తగ్గిపోవచ్చు అంటా ఉంటాను.
సో మీరు సజెస్ట్ చేయరు అసలు సర్జరీల్ని?
ఎవరికి అవసరం అంటే నేను చెప్పడము అంత కష్టమయ్యి అంత ఆపరేషన్ చేసుకుని అంత డబ్బులు పెట్టాల్సిన అవసరము డబ్బులు ఉండే వాళ్ళకి ఆలోచనలు వస్తాయి. బేరియాట్రిక్ సర్జరీ ఎవరు విలేజెస్ లో చేసుకోరు. ఇప్పటికి కూడా విలేజెస్ లో ఒబేసిటీతో ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళు ఉంటారు. వాళ్ళకందరికీ నాయన మీ పెద్దోళ్ళు తినే జొన్నలు, రాగులు, సద్దలు తింటే చాలు అని చెప్పాలా. ఇప్పుడు ఏపీ స్టేట్ గవర్నమెంట్ కూడా జొన్నలు, రాగులు, సద్దలు పీడిఎస్ లో ఇస్తా ఉంది, అందరూ తినచ్చు, ఫ్రీగా ఇస్తా ఉంటారు ఆల్మోస్ట్. ఇది పాసిబుల్. వీళ్ళందరూ చెప్పినట్లు మేము యాభై ఏళ్ళ నుంచి తింటామంటే యాభై డెబ్బై ఏళ్ళ నుంచినే రైస్ వచ్చింది ఎక్కువగా.
అంత ముందర వందల ఏండ్లు వర్షాధారంతో పండిన పంటలు తిన్నప్పుడంతా బాగున్నాడు. అంత ముందర ఆవుల పేడ పెంట పోగులు వేసిన భూమిని కాపాడుకుండే న్యూట్రిషన్ ఉండే సాయిల్ నుంచి వచ్చిన ఫుడ్ తక్కువ తిన్నా కానీ న్యూట్రిషన్స్ ఫుడ్ వచ్చింది, జబ్బులు లేకుండా ఉన్నారు.
ఇప్పుడు అలా లేదు కదా ప్రసాద్ గారు, సమస్య అదే. ఇప్పుడు మీరు ఎలా చెప్తే నిజంగా ఎవరైనా మొదలు పెడతారు. రెండు రోజులు మూడు రోజులు తిన్న తర్వాత వాళ్ళు తినలేకపోతున్నారు దాన్ని. మళ్ళీ again they come to the rice only.
ఎందుకంటే వందల ఇప్పుడు జొ జొన్న రొ జొన్న రొట్టెలు రాగు ముద్ద వందలేండ్ల నుంచి కర్ణాటక తింటా ఉంది, కర్నూలు వాళ్ళు తింటానే ఉన్నారు కదా మంచిగా.
అది కంటిన్యూ చేయలేకపోతున్నాం మనం, ఆ ఫుడ్ మన వల్ల కావట్లేదు అనే వాళ్ళు కూడా ఉన్నారు.
దాంట్లో ఏమేం కావాలనో నూనెంకాయ కూర వేసుకొని నువ్వులు వేసుకొని పొళ్ళు వేసుకొని ఎంజాయ్ చేస్తూ ఉండరు.
ఇక్కడ చిన్న పాయింట్ ఉంది సత్య గారు.
కానీ
సో సర్జరీ వద్దంటారు డాక్టర్ శశి?
యా, ఒకటండి స్మాల్ పాయింట్.
డాక్టర్ శశి
సి, మా మనం ఎప్పుడు కూడా మన జీన్స్ని పట్టి వెళ్ళాలి. సింపుల్. అందరూ ఏజ్ ఓల్డ్, మనం పాతకాలంలో రైసే ఎక్కువ తినేవాళ్ళం అంటే ఇక్కడ ఒక కాన్సెప్ట్ ఉంది మనకేంటంటే, ఈక్వేటర్ పైన భాగం కింద భాగం మనం డివైడ్ చేసుకుంటే కింద భాగంలో ఉండే సాయిల్ ఏదైతే ఉందో అది ఎప్పుడు కూడా it is rich, బాగా పండిస్తాం, వరి ఎక్కువ పండిస్తాం. మన పెద్దల కాడి నుంచి some five hundred years six hundred దగ్గర ఇయర్స్ నుంచి కూడా మనకు అందరికీ కూడా రైస్ స్టేపుల్ ఫుడ్ లాగా తినడం అలవాటు. మన జెనెటిక్ మేకప్పే we are designed. మనకి ఇక్కడ ఫుడ్స్ పెట్టామనుకోండి, అక్కడ చీజ్ పెట్టారు, పిజ్జా పెట్టారు, మేబీ కొత్త మురిపంతో ఒక టెన్ డేస్ తింటామేమో. పదకొండో రోజు సింపుల్ ఎగ్జాంపుల్ ఇది కూడా, మనం వెకేషన్కి వెళ్ళాము ఎక్కడికన్నా, యూరప్కి వెళ్ళాము, అమెరికాకి వెళ్ళాము, బ్రెడ్ తింటారు, రాగానే ఎయిర్పోర్ట్లోకి రాగానే ఆవకాయ అన్నమో బిర్యానీయో తింటాం మనం అన్నం.
చచ్చే అన్నం కనిపితే పండగ
అవును.
Why? Because మన జీన్స్ అప్పటి నుంచి అలా ఫాలో అవుతున్నాయి. కానీ ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే ఒకప్పుడు ఎక్సర్సైజ్ అనేది మనకు ఉండేది అండ్ పాలిష్డ్ రైస్ అనేది తక్కువ ఉండేది.
లేదు
ఓకే,
మేడం, కరెక్ట్ చెప్పు.
ఎస్ కరెక్ట్.
రైస్ అనేది ఏ ఫామ్లో ఉంటే ఆ ఫామ్లోనే వండుకొని తినడం మన పూర్వీకులకు అలవాటు.
ఇప్పుడెక్కడ దంచుతాం,
మనకు అలా ఏం లేదుగా, బాస్మతి
లేదండి, వచ్చింది
ఇప్పుడెక్కడ దంపుడు బియ్యం దొరుకుతుంది?
అంటారు, సోనా మసూరి అంటారు, ఇవన్నీ అంటారు.
బ్రౌన్ రైస్ ఉన్నాయి, బ్రౌన్ రైస్ ఉన్నాయి. ఈ రైస్ వీటి కంటే చాలా మంచిది. ప్రసాద్ గారు చెప్పారు కానీ రైస్ కూడా చాలా మంచిది బ్రౌన్ అయితే.
యా, బ్రౌన్ అయితే
వీళ్ళు వచ్చిన చావు ఏంటంటే ఈ వైట్ రైస్కిను జొన్నలకి కొరలకు పొట్టు తీయని దానికి విపరీతంగా పొట్టు తీసిన కంపేర్ చేసి ఇది బ్యాడ్ ఇది గుడ్ అంటారు. కాదు, రైస్ అద్భుతమైంది. రైస్లో వందల రకాలు ఉన్నాయి, నేనే మూడు వందల రకాలు చూసే. అన్ని అద్భుతమైన పోషకాలు. ఈయన చెప్పిన కొర్రల కంటే ఎక్కువ ఉన్నాయి, ఈయన చెప్పిన అండు కొర్రల కంటే కూడా ఎక్కువ ఫైబర్ ఉండే రైసులు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే వాటిని ఒక పొట్టు తీసుకుని తినటం, ఇవాళ తెల్లదనేది వచ్చేటప్పటికి ఆ తెలుపులోనే వచ్చిన డేంజర్ అంతా.
ఓకే.
రైస్ ప్రాబ్లం కాదు, తెల్లగా చేయటం. రెండవ సమస్య ఏంటంటే ప్రసాద్ గారు చెప్పిందని నేను పూర్తిగా ఎక్కువ మేడం కూడా చాలా బాగా చెప్పారు. పాయింట్ యాడ్ చేసేది ఏంటంటే ప్రసాద్ గారు చెప్పిన పనికొస్తాయి ఎప్పుడు అది రోగాలు తగ్గించడం కాదు, ఒకటి షుగరో క్యాన్సరో డయాలసిస్ ఏదో వచ్చినప్పుడు అవి తగ్గించడం కాదు, అవన్నీ తగ్గినాక జీవితాంతం ఏంటంటే is hundred percent correct.
Maintenance కోసం.
ఓకే.
ఈ మేడం చెప్పిన హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. వన్స్ అన్ని తగ్గినాక రోగాలు అలా తగ్గుతాయి. ఇప్పుడు ప్రూఫ్ ఏంటంటున్నారు, ఒక డైట్ ఎలా నిలబడితే ప్రూఫ్ ఏంటంటున్నారు. ఇప్పుడు నేను నా డైట్ ఇచ్చాను, నా డైట్తో ఒబేసిటీ ఒకటే తగ్గిందా? ఇవాళ టైప్ వన్ డయాబెటీస్ నెలలో తగ్గిన కొన్ని వందల రిపోర్ట్లు ఇస్తాను నేను, ఒక్క ఇన్సులిన్ వాడకుండా. ప్రపంచంలో ఆ రిపోర్ట్ని మీరు ఎక్కడన్నా చూపించగలరా? మీరు చూపించి చెప్పండి, నేను ప్రజా జీవితంలో కనిపించుకుని వెళ్ళిపోతాను. ఒక్కటి ప్రపంచం మొత్తం మీద టైప్ వన్ రివర్స్ అయిన సంఘటన ఒక్కటి చూపి నేను ఎన్ని వందలు వందలు ఇస్తాను, మీరు డిస్ప్లే చేస్తాను, ఇప్పుడు వేస్తాను అంటే ఒక్క ఇన్సులిన్ కాదు కాదు అన్నీ ప్రూవ్ చేశాను కదా.
ఓకే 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 ఇప్పుడు మనం సర్జరీల గురించి మాట్లాడుతాం. I'll come to that I'll come to that.